అంటే ఈ దివాచి నాకొక పనివాడులాగన్నమాట, లెక్కలు చూసుకుంటూ ఉంటాడు నా దగ్గరే అనే విధంగా ఓనర్ అంటూ ఉంటే భూపతి రాజావారు మీ వారసుడు రాబోతున్నాడు శంకర్ అని అనబోతూ ఉండగా, ఏంటి దివాచి? అదే ఆర్యవర్ధన్ గారు అని అంటున్నాను. ఆర్యవర్ధనే కదా నా వారసుడు, నాకు అంతా తెలుసు అని విధంగా అనగానే వెంటనే అదే సమయానికి ఆర్యవర్ధన్ అలా సూటేసుకొని క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే నా వారసుడు నా వారసుడు అనే విధంగా అంటూ మురిసిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే భూపతి రాజా వారికి ప్రణామములు. నా వారసుడు ఎలా ఉన్నావు? బాగున్నాను భూపతి రాజా గారు. తాతయ్య గారు, మీతో ఒక చిన్న విన్నపం చేయడానికి వచ్చాను. ఏంటది? నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. అవునా? ఇష్టపడ్డావంటే ఆ అమ్మాయి పేరు అనురాధే కదా? ఇలా మనకు నచ్చకుండా ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించడానికి వీల్లేదు. ఆ అమ్మాయికి చాలా సంస్కారం ఉంటుంది తాతయ్య గారు, చాలా మంచి అమ్మాయి, మనసున్న అమ్మాయి, మన కుటుంబం గురించి ఆలోచిస్తుంది. అవును, నాకంతా తెలుసు. అంత మంచి అమ్మాయిని నేనెక్కడా కూడా నీకు భార్యగా తీసుకుని రాలేనురా, నేను ఒప్పుకుంటున్నాను అనే విధంగా అనగానే అందరూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మరి తాతయ్య గారు అనే విధంగా అనగానే వెంటనే చెప్పు చెప్పు మనవడా అనే విధంగా అనబోతూ ఉండగా వెంటనే కళ్ళు తిరిగి క్రింద పడిపోతాడు. ఇదేంటి ఇలా కళ్ళు తిరిగి క్రింద పడిపోయారు అనే విధంగా అంటూ ఉండగా కావాలని వాటర్లో ట్యాబ్లెట్స్ కలిపి యాదగిరి ఇస్తాడు. ఏంటి బాబాయ్, 2 ట్యాబ్లెట్స్ కలపమని చెప్పాను కదా మత్తుగా నిద్రపోవడానికి, నేను 4 కలిపాను, ఏం కాదులే ఫుల్లుగా నిద్రపోయాడు అనే విధంగా అనగానే అంతలో అక్కి రవి వస్తారు. అవునన్న, ఇదంతా కూడా వర్కౌట్ అవుతుందా? ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అవ్వాలి. ఎందుకంటే ఇక తినే భూపతి రాజా అని ఈ ఓనర్ నమ్మాడు. ఇకపై అతని ఆలోచన విధానం ఎలా ఉందో తెలుసుకుంటే సరిపోతుంది. ఈ ప్లాన్ వర్కౌట్ అయినట్టే. ఇక మనం సెలబ్రేషన్ మొదలు పెడదాం. ఏంటి సెలబ్రేషన్సా? అవును, పెళ్ళైనప్పటి నుండి మీకు ఎలాంటి ఏర్పాట్లు కూడా చేయలేదు, అందుకే మీకు మంచి ముహూర్తం పెట్టాం కదా.
ఫోటోషూట్ తర్వాత ముహూర్తం సెట్ చేద్దామని అమ్మ లేకుండా ఇవన్నీ అలా ఎప్పుడూ అనుకోకక్కి, ఇదంతా కూడా గౌరీ గారు రావటం కోసమే అని విధంగా అంటూ ఉండగా మరోవైపు అనుని కిటికీలో నుండి చూస్తూ ఉంటారు. అన్న అసలు తను భోజనం ఇస్తుంటే కూడా తినట్లేదన్నా, తనకేమవుతుందో ఏమో అని కాస్త కంగారుగా ఉందన్నా. ఏంట్రా మీరు అంటుంది? తను భోజనం తినట్లేదు, నిద్రపోవట్లేదు, తనకేమైనా జరుగుతుందో ఏమో అన్నా, తను చావకూడదురా. అయినా ఎలాగో అక్కడేమో వాడు హ్యాపీగా ఉన్నాడన్నా, ఇంట్లో సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నాడు. ఏంట్రా నువ్వు అంటుంది? వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకోవడం ఏంటి? ఈ గౌరిని తీసుకుని వచ్చి ఇక్కడ పెడితే ఆర్యవర్ధన్ బాధతో కుమిలిపోవాలి కదా. లేదన్నా, వాళ్ళ ఇంట్లో ఏదో అకేషన్ ఉన్నట్టుంది, అందరూ చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. నువ్వేం చెప్తున్నావురా? లేదంటే ఇదిగో దీన్ని చంపేస్తే నీ సగం పగ తీరుతుంది కదా. ఇది చావకూడదు, ఇది చస్తే నా పగ చల్లారదురా, మరింత రెట్టింపు అవుతుంది. దీనితోనే నా పగ చల్లారుతుంది, చల్లారేలా చెయ్యాలి. ఇప్పుడే వాడికి ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటూ రాకేష్ కోపంగా ఆర్యకు ఫోన్ చేస్తాడు. రే రే అసలు నువ్వేమనుకుంటున్నావురా? ఇంట్లో సంబరంగా ఉన్నావేంటి? ఈ గౌరీని కిడ్నాప్ చేస్తే నువ్వు ఎంత బాధపడుతూ కుమిలిపోవాలి. ఈ ఇంట్లో అకేషన్ జరుగుతుంది, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడతాను. రేయ్, కిడ్నాప్ చేస్తే నీకు బాధ లేదా? నా తమ్ముళ్ళతో అలా చేయించావని నాకు కోపం ఉంది. అయినా గౌరీ గారు నా పెళ్ళామా నేను బాధపడడానికి? రేయ్, అది నీ పెళ్ళామేరా, పూర్వజన్మలో అది అనురాధ, నువ్వు ఆర్యవర్ధన్, మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం, మళ్ళీ ఈ జన్మలో మీరు పుట్టారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా ఆర్య షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇప్పటికైనా అర్థమైందా మీ బంధం ఎంత గొప్పదో? ఇక దానికోసం నువ్వు వచ్చి తీరాలి. అంతలో జెండేవు రాగానే, చూసారా మనం ప్లాన్ చేసింది వాడికి ఎలా తెలిసిందో తెలియదు, కానీ నేను ఆర్యవర్ధన్ అని, తను అనురాధ అని, మాకు ఇంతకు ముందే పెళ్ళయిందని, మళ్ళీ మేము చచ్చి మళ్ళీ పుట్టామని చెప్తున్నాడు. ఇదంతా వాడు చెప్పినా ఒక రకంగా శంకర్ నమ్మలేదో అని మనసులో అనుకుంటూ, సరే జెండే గారు మీరు త్వరగా ట్రేస్ చేయండి. సరే శంకర్. అప్పుడు వెంటనే రాకేష్ మాత్రం, ఈ నెంబర్ మీద ట్రేస్ చేయాలని అనుకుంటున్నారా? అలా ఎప్పటికీ జరగదు, మీరు నన్ను ట్రేస్ చేయలేరు అని నవ్వుతూ ఇక కాల్ని కట్ చేయగానే, ట్రేస్ అవ్వట్లేదు శంకర్, కాల్ కట్టేయాక ఎలా కలుస్తుంది జెండే గారు అని అనగానే ఇక వెంటనే జెండే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం తెల్లవారగానే, లేవండి లేవండి, ఇంకా ఎంతసేపు లేండి, ఏంటి ఇలా లేపుతున్నా? నేను రాజా భూపతి రాజావారిని. ఏంటిది భూపతి రాజావారివా? డ్రీమ్ వేసుకున్నావా ఏంటి? ఏదో మాట్లాడుతున్నావు. నేను టైం ట్రావెల్ చేసొచ్చాను. నా కుటుంబం ఇది. ఏంటి ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. నేను ఎక్కడికి వెళ్ళను, ఇది నా కుటుంబం, నేనెందుకు వెళ్తాను అంటే ఈ ఓనర్ గాడు తనే భూపతి రాజా అని నమ్ముతున్నాడు అని అనుకుంటూ అప్పుడు వెంటనే యాదగిరి గారు, భూపతి రాజా వారిని డిస్టర్బ్ చేయకండి, ఫ్రెష్ అయ్యి మీరు క్రిందికి రండి, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు. అవునా, సరే ఫ్రెష్ అవుతాను. నేను భూపతి రాజాను కదా, ఆడపిల్లలు నాకు స్నానం చేయించరా ఏంటి? నేను చేయిస్తాను అని అనగానే ఇక యాదగిరి మొట్టకాయలు ఇయ్యడాన్ని గుర్తుకు వచ్చి అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటాడు. నాకు ఆ భూపతి రాజా గారి బట్టలే కావాలి, నేను ఈ బట్టలు వేసుకోను, అవే తెప్పించండి, అవే బట్టలు తెప్పిస్తాను, మీరు ముందు ఫ్రెష్ అయ్యి రండి, మీకోసం ఎదురు చూస్తాము. సరే అని విధంగా అంటూ ఇక వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఫోటోషూట్కి అంత సిద్ధమే కదా, పిలవండి సార్ అని విధంగా అంటూ ఉండగా మరోవైపు అక్కి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటన్నయ్య ఇదంతా, అమ్మ లేకుండా ఇదంతా నాకు ఇష్టం లేదన్నయ్య. నాన్న చెప్పాడు కదా అక్కి, అందుకే మనం ఇలా చేయక తప్పదు. అంతలో రవి రాగానే ఇక అక్క నుండి ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. ఇంకా నేనంటే మీ అన్నయ్యకు కాస్త ఒక మూలన ఏదో ఒక సందేహం ఉండే ఉంటుందేమో. అలా ఏం లేదు రవి, అలా ఎందుకు అనుకుంటున్నావు అంటే నాతో సరిగా ఉండట్లేదు, నడవడిక మాటలు బట్టి నాకు తెలుస్తుంది కదా అక్కి, అలా అనిపించి చెప్పాను అని అంటూ ఉంటే అక్కి అలానే చూస్తూ